Hello అండి, ప్రైజ్ the lord. ఒక చిన్న విషయం చెప్దామని వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే it's an experience from my early ministry life అనమాట. ఇది 2004 ఆ టైంలో మేము సమ్మర్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఒకటి చేస్తూ ఉన్నాము, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో చేస్తూ ఉన్నాము. So we were six girls, ఒక టీమ్గా ఉండి కృష్ణపల్లి అనే విలేజ్లో మినిస్ట్రీ చేస్తూ ఉన్నాము. దగ్గర ఉన్న తండాలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి విలేజెస్ అన్నీ కవర్ చేస్తూ ఉన్నాము. సో అక్కడ మెయిన్ రోడ్ పైన ఒకటి మెయిన్ లైన్ చర్చ్ ఒకటి ఉంటుంది అనమాట. So it's a big church. Main line ఆ చర్చ్ దగ్గరలోనే రూమ్ తీసుకొని ఉన్నాము త్రూ our organisation. అయితే ఒకరోజు వెనస్డే రోజు మైక్ పెట్టి పాస్టర్ గారు ప్రసంగం చేస్తూ ఉన్నారు. గట్టిగా వినిపిస్తుంది బయటికి, మాకు కూడా వినిపించింది. Then we thought, అరే ఈరోజు ప్రేయర్ ఉంది, మనకు తెలియలేదు చర్చ్లో అని చెప్పేసి అందరం గబగబా రెడీ అయిపోయి చర్చ్లోకి వెళ్ళాము. సౌండ్ విని పాస్టర్ గారు గట్టిగా వాక్యం చెప్తూ ఉన్నారు. అయితే నిజంగా షాక్ గురి చేసిన విషయం ఏంటంటే, చర్చ్లోకి వెళ్ళాము, but there was nobody in the church except pastor. Pastor గారు ఒక్కరే ఉన్నారు. ఆయనే మొత్తం మ్యాట్స్ అన్నీ వేసుకున్నారు, ఆయనే పిఏ సిస్టమ్ అరేంజ్ చేసుకున్నారు. వాక్యం గట్టిగా చెప్పడం స్టార్ట్ చేశారు. ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు చర్చ్లో. We were literally shocked, but still మేమందరం వెళ్ళి <clears throat> కూర్చున్నాము. అంత అయిపోయిన తర్వాత అడిగామన్నమాట, ఏంటి పాస్టర్ గారు ఇది, why nobody is here అని అంటే, it's like that మా, nobody comes during the week. ఇది మెయిన్ లైన్ చర్చ్ కాబట్టి వీక్ డేస్లో కూడా ఇది ఒక ప్రేయర్ మీటింగ్ ఉండాలి కాబట్టి I come, do and go, otherwise except Sunday nobody else, week డేస్లో ఎవరు కూడా రారు అని చెప్పేసి చెప్పారనమాట. That was like